పేరు చంద్రన్న సార్, కొత్తపల్లె మాది. గద్వాలకు వచ్చిన సార్. గద్వాలకు వచ్చినాక నొప్పి చేసింది, తగ్గలేదు. 7 గంటలకు వచ్చిన. వేరే డాక్టర్కి రాసింటే, అక్కడ దవాఖానకు రాసింటే, అక్కడ బాగా కాదు మీకు, పలానా దిక్కు పోండి అని చెప్పిన ఆయన ఏరైనా మాకు రాసి పంపిస్తే చక్కగా ఈడికి వచ్చినాము.
మాది గద్వాల, మహబూబ్నగర్ జిల్లా, జోగులాంబ జిల్లా. మాకు ఇంతకు మొదలు మా చంద్రన్న పేషెంట్కి స్ట్రోక్ లాగా గుండె నొప్పి లాగా వస్తే హాస్పిటల్ తీసుకుపోయినాం గద్వాల్. గద్వాల నుంచి అడ్మిట్ చేసుకుని ఒకరోజు మీకు గుండె ప్రాబ్లం ఉంది, hyderabad తీసుకోపోండి అని చెప్తే హాస్పిటల్ రాసిండ్రి. దాంట్లో మేము వేరే ఒక అన్న, తెలిసిన అన్న ఉండే, ఆ అన్నకు కాల్ చేస్తే ప్రతిమ హాస్పిటల్ పోండి, దాంట్లో ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, మంచిగా చూస్తారని చెప్పి పంపించిండ్రు. ప్రతిమ హాస్పిటల్కి వచ్చిన తర్వాత శ్రవణ్ కుమార్ మా పేషెంట్కి మంచిగా చూసుకున్నాడు. అన్ని టెస్టులు చేసి ఆరోగ్యశ్రీ కిందకే చేసినారు. మళ్ళీ గుండె స్పీడ్ కొట్టడం వల్ల ఒక వారం రోజులు రెస్ట్ తీసుకొని ఒక వారం తర్వాత మళ్ళీ గద్వాలకు పంపించిండ్రు. గద్వాల నుంచి మళ్ళీ వచ్చిన తర్వాత గుండెకి ఆపరేషన్ చేసిండ్రు. ఇప్పుడు అంతా ఇక్కడ బాగా చూసుకున్నారు హాస్పిటల్ వాళ్ళు, మంచిగా అయ్యింది, డిశ్చార్జ్ చేస్తున్నారు.